ఆదిలాబాద్ జిల్లా నార్నూర్లో ఖందేవ్ ఆలయంలో మహాపూజ కార్యక్రమాన్ని తొడసం వంశస్థులు నిర్వహించారు. ప్రతి ఏటా పుష్యమాస పౌర్ణమి రోజు ఖందేవ్ ఆలయంలో మహాపూజ నిర్వహించి తొడసం వంశస్థుల ఆడపడుచు 2 కిలోల నువ్వుల నూనె తాగటం ఆనవాయితీగా వస్తోంది. ఇందులో భాగంగానే తొడసం వంశస్థుల ఆడపడుచు మడావి ఏత్మాబాయి నూనె సేవించారు. ఈ సందర్భంగా తొడసం వంశస్థులు మాట్లాడుతూ ఈ జాతరకు తెలంగాణతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తారని చెప్పారు.
ఏదైతే పుష్యమాసం నిండు పౌర్ణమి రోజు శ్రీ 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 ఖందేవ్ ఆలయం తొడసం వంశులచే ఖందేవ్కి ఆ మహాపూజ చేయడం అనేది ఆనవాయితీగా తరతరాల నుంచి వస్తున్న శుభ సందర్భంగా అందరికీ మంచి జరగాలని మొక్కుకొని కోరికని తీర్చడానికే తొడసం వంశ ఆడపడుచు నువ్వుల నూనె అని 3 కిలోలు తాగడం అనేది ఆనవాయితీ వస్తున్న కార్యక్రమం. ఇది భావితరాలకు కూడా అందించడానికి మీరు చూడదగ్గ పుణ్యక్షేత్రం.